Medak జిల్లా చేగుంట మండలంలో ఉన్నటువంటి చందాయిపేట్, మక్కా రాజాపేట, పోలంపల్లి, చేగుంట, రెడ్డిపల్లి, చిన్న శివనూరు, బోనాల గ్రామాల్లో క్రిస్టియన్ సోదరి సోదరిమణులు చర్చిల వద్ద ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు. వడియారం గ్రామంలో వీధుల గుండా యేసుక్రీస్తు యొక్క భజనలు, కీర్తనలు చేస్తూ ర్యాలీ నిర్వహించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల pastor association senior pastor M C Babu, pastor Hency Paul, D M I N Chegunta మండల పాస్టర్ ప్రెసిడెంట్ మరియు పులి రమేష్, సిహెచ్ జోసెఫ్, అమేతి మహేష్, శ్యామ్ సుందర్, సందీప్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ మరి గొప్ప సందర్భం పండుగ ఏంటంటే, మరి దేవుడు నరావతారి అయి యేసుక్రీస్తు ప్రభువుగా మనుషులను రక్షించాలని, మనుషులను ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టడం ద్వారా బీద ప్రజలకు గొప్ప మేలు కలుగుతుంది. అనేక రకాలుగా ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేసి యేసుక్రీస్తు వారు మనుషులను ఆదరిస్తున్నాడు. కనుక మేమందరం ఈ గొప్ప మరి అనుభవాలతో ఈ పండుగ చేసుకుంటున్నాం. అందరికీ శుభములు కలుగును గాక.
క్రిస్మస్ జన్మ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరియు మన అందరికీ, ఇక్కడ ఉన్న వారికి మరియు ఇక్కడ లేని వారికి అందరికీ భగవంతుడు యేసు అందరికీ చల్లగా చూడాలని, మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, రోగాలు మనకు తక్కువ కావాలని, మన వ్యాపారాలలో, మన వ్యవసాయాలలో, మన ఉద్యోగాలలో ఉన్నత స్థితికి వెళ్ళాలని, మనకు సకల సౌభాగ్యాలు కలిగించాలని, మనకు అందులో బరకత్ కలగాలని, మనం అందరం సంతోషంగా ఉండాలని, ఇవాళ ఉన్న దానికంటే వచ్చే సంవత్సరం ఇంకా రెట్టింపు కావాలని, మనకు భగవంతుడు ఈ ఇక్కడ భూమి మీద మళ్ళా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినాక, పైకి వెళ్ళినాక కూడా మంచి గౌరవ మర్యాదలు మనకు కలగాలని, మంచి ప్రే ప్రార్థన చేయాలని, మనకు తప్పు తోవతోటి శైతాన్ని వల్వలతోటి మనకు దేవుడు కాపాడాలని నేను కోరుకుంటున్నాను. ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.